అందరికీ నమస్కారం. ఈరోజు వినాయక చవితి, అందరికీ శుభాకాంక్షలు. వినాయకుని వాహనం పేరేమిటి? జవాబు అనింద్యుడు. మరో ప్రశ్న, గణేశుని పార్వతీదేవి ఎట్లా పొందినది? ఈ క్విజ్లో మీరు ఎన్ని మార్కులు స్కోర్ చేశారో దయచేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నలుగు పిండితో బొమ్మను చేసి ప్రాణం పోయట ద్వారా గణేశోత్పత్తి జరిగినది. గణేశుడు ఏ మాసంలో ఏ తిథిలో జన్మించాడు? జవాబు గణేశుడు భాద్రపద మాసం బహుళ చతుర్దశి నాడు జన్మించాడు. వినాయకుని భార్యలు ఎవరు? జవాబు సిద్ధి, బుద్ధి. వినాయకుని చూసి నవ్వినందుకు పార్వతీదేవి శాపానికి గురి అయిన దేవుడు ఎవరు? జవాబు చంద్రుడు. గణేష ఉత్సవాలను ఘనంగా జరుపుకునే నేటి భారతీయ రాష్ట్రం ఏది? ఇది ఉత్తర భారతదేశంలో ఉందండి. ఈ రాష్ట్రం పేరు మహారాష్ట్ర. బొంబాయి నగరం గణేష్ ఉత్సవాలకి చాలా ప్రసిద్ధి పొందినది. అలాగే మన తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగరం కూడా గణేష్ ఉత్సవాలకి ప్రసిద్ధి. బ్రిటిష్ కాలం నుంచి గణేష ఉత్సవాలను ప్రాచుర్యంలోకి తెచ్చిన స్వాతంత్ర యోధుడు ఎవరు? ఆయనే బాల్గా ప్రసిద్ధి పొందిన శ్రీ బాలగంగాధర్ తిలక్ గారు. ఈయన గణేష్ ఉత్సవాలను మహారాష్ట్ర రాష్ట్రంలో ప్రారంభించారు. శ్రీశైల దర్శనానికి వెళ్లే ముందు మనం ఏ దేవుణ్ణి పూజించి ముందుకు సాగాలి? జవాబు సాక్షి గణపతి. ఉత్తర భారతదేశంలో గణేశునికి ఇష్టమైన కుడుములను ఏ పేరుతో పిలుస్తారు? మనం గణేశునికి ఉండ్రాళ్ళు, కుడుములు నైవేద్యంగా సమర్పిస్తాం. దీనికి జవాబు మోదకాలు. రావణుడు శివుని యొక్క ఏ లింగాన్ని తీసుకొని పోకుండా గణేశుడు మార్గమధ్యంలో నిలువరించాడు? జవాబు ఆత్మలింగం. ఈ లింగాన్ని రావణుడు తన లంకకు తీసుకుపోవడానికి శతవిధాలా ప్రయత్నించాడు. బావిలో వెలిసిన వినాయకుడు ప్రస్తుతం ఏ ఊరిలో ఉన్నాడు?
జవాబు కాణిపాకం. కాణిపాక వరసిద్ధి వినాయకుడు చాలా ప్రసిద్ధి. కాణిపాకం ఏ జిల్లాలో ఉంది? జవాబు చిత్తూరు జిల్లాలో ఉంది. కాణిపాకంలో కాణి అనే పదం తమిళ పదం. తమిళంలో ఈ పదానికి అర్థం ఏంటి? కాణి అంటే 1.25 ఎకరం భూమి అని అర్థం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరిన్ని ఇటువంటి ఆసక్తికర వీడియోల కోసం please like, comment, subscribe, share my channel. Thank you all very much.